ఎన్ఆర్ఐలు ఒక్క విషయం ఆలోచించాల్సినటువంటిది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంతకుముందు కూడా పలుసార్లు ప్రస్తావించాను. ఎందుకు నేను ఇది ప్రత్యేకంగా వీడియో చేస్తున్నా అంటే, ఎన్ఆర్ఐలు ఎక్కువ మంది నాదా అనలిటిక్స్ చూస్తే యూట్యూబ్లో దాదాపుగా 10 నుంచి 15% మంది ఎన్ఆర్ఐలు చూస్తున్నారు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి రిలయబుల్ న్యూస్ కోసం చూస్తున్నాం అనేటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నటువంటి దశలో రాష్ట్రం అభివృద్ధి చెందలేదు అని చెప్పేటువంటి అమాయకత్వం లేదు నాకు. అభివృద్ధి చెందుతూ ఉంది, కానీ ఆశించిన విధంగా జరగకపోవడానికి కారణం రాజకీయ కారణాలు. మనం ఎదగాలంటే ఇంకొకళ్ళని నాశనం చేయాలనేటువంటి కోణపు రాజకీయం ఆంధ్రప్రదేశ్ వేగవంతమైన పురోగతిని అడ్డుకుంది. సరే, వెంటనే ఇంతకుముందు అట్లా చేశారు ఇట్లా చేశారు అంటే ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ఛాన్స్ని మనం మిస్ చేసుకున్నాం. రోడ్లకి ప్లాన్లు ఇవ్వమంటే ఇవ్వలా, దాని కారణంగా ఇప్పుడు ఇచ్చినటువంటి పూర్తవుతుంటే ఇవ్వనటువంటి ఇప్పుడు ప్రారంభిస్తే అంటే 3 ఏళ్లలో జరగాల్సినటువంటి పనిని మళ్ళీ మనం చెడగొట్టుకున్నాం. సరే, అది రైటా రాంగా పక్కన పెడదాం. ఇక్కడ ఒక్కసారి అభివృద్ధి అనేటువంటి కోణంలో కీలకమైన పాయింట్ని వాళ్ళకి వాళ్ళు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. గతంలో అమెరికాను, కెనడాను, ఏదో ఒక విదేశానికి వెళ్ళినటువంటి వాళ్ళు బ్రిటన్ వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా పోనీయండి, అక్కడ ఒక ఏడాది కష్టపడితే నెలకి $2,500 రానివ్వండి, $5,000 రానివ్వండి, $10,000 రానివ్వండి, ఈ వచ్చినటువంటి దాంట్లో వాళ్ళు మొత్తం కష్టం తాము పడుతూ శారీరక శ్రమ అంతా, మానసిక శారీరక శ్రమ, దూరపు భారమైనా సరే జర్నీలు చేసుకుంటూ కానీ లేకపోతే ఇంట్లో పనులన్నీ తామే చేసుకుంటూ ఇంకో పక్కన ఉద్యోగాలు చేసుకుంటూ కష్టపడేవాళ్ళు. కొంత డబ్బులు మిగిల్చుకునేవాళ్ళు. ఆ మిగిల్చుకున్నది నెలకు ఒక $1,000 మిగిలితే 65 రూపాయలు లెక్కనేసుకుంటే ఇక్కడికి వచ్చేటప్పటికి అది ఓ ఏడాది దాచుకుంటే ఓ 10 లక్షలు 12 లక్షలు వచ్చేది. అప్పట్లో ఆ 10-12 లక్షలకి ఒక హైదరాబాద్లో బేగంపేటలోనో లేకపోతే మాదాపూర్కి యువతల ప్రాంతం అంతా కూడా అప్పటికి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ప్రాంతాల్లో కూడా 10 లక్షలకి 100 గజాల పైన సైట్లు వచ్చి ఇళ్ళు వచ్చేసాయి, కన్స్ట్రక్టెడ్ హౌసెస్ కూడా వచ్చేసాయి, అపార్ట్మెంట్లో ఫ్లాట్లు వచ్చేసాయి. ఒక విజయవాడ లాంటి చోట్ల కూడా పటమట ఆ ప్రాంతంలో ఇళ్ళు స్థలాలు అట్లా వచ్చినాయి, రామవరప్పాడు ఇట్లాంటివన్నీ చాలా ప్రాంతాల్లో ఈ విధంగానే అట్లా వాళ్ళు కష్టపడినటువంటి సొమ్ము ఒక 5 ఏళ్ళు కష్టపడ్డారంటే ఇక్కడ మంచి ఆస్తులు సమకూర్చుకుంటారు. ఎందుకు ఈలోపు మంచి ఎక్కడికక్కడ కొనుక్కునేవాళ్ళు, వాళ్ళు 10 ఏళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత ఇక్కడికి వస్తే వెల్ సెటిల్డ్. కానీ ఇప్పుడు పరిణామం ఏంటి, అభివృద్ధి పేరుతో జరుగుతున్నది ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఇవాళ రోజున ఎన్ఆర్ఐలు అంతకంటే బాగానే సంపాదిస్తున్నారు. తీరా చూస్తే ఇక్కడ కొనటానికి ఆ రేంజ్లో రేట్లు ఉన్నాయా?
దారుణమైనటువంటి రేట్లు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ కోటి రూపాయలు సంపాదిస్తే ఇక్కడ కోటి రూపాయలు ఇంటికి, ఏది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోటి రూపాయలు. అక్కడ ఆదాయం పెరిగింది అనుకోవడానికి ఏం లేదు, ఆ డాలర్లు ఆ రేంజ్లోనే ఉంది. కాకపోతే డాలర్ వాల్యూలు కొంచెం ఇంకొంచెం ఇక్కడ రూపాయి వాల్యూ పడటం వలన కొంత రూపాయి ఉండొచ్చు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి అదే రేంజ్లోకి వచ్చింది. ఇవాళ స్థలం కొనగలరు ఇక్కడ 100 గజాలు అనేటువంటిది ఆ రేంజ్తో ఆ అమౌంట్లతో అంటే కష్టసాధ్యమైనటువంటి పని. అంటే ఇక్కడ అభివృద్ధి పేరుతో జరిగింది రియల్ ఎస్టేట్ వ్యాపారం. రెండో పక్కన మనకి సంబంధించినటువంటి కీలకమైన మౌలిక వస్తువులను వదిలేశారు. ఇక్కడ ఇవాళ ఎన్ఆర్ఐలు సంపాదించారు సొమ్ములతో ఇక్కడ తమ బిడ్డలో లేదంటే కనుక తమ కుటుంబ సభ్యులకు చదువులకి వైద్యానికి అవుతున్న ఖర్చు ఎంత, బోలెడంత వాళ్ళ సంపాదనలో ఇటేకే ఖర్చు పెట్టాలి. కార్పొరేట్ హాస్పిటల్కి పోతే బోలెడంత ఖర్చు అవుతుంది, కార్పొరేట్ విద్యకి పంపిస్తే బోలెడంత ఖర్చు అవుతుంది, సంపాదించిందంతా ఎట్లాగే పోతుంది. ఇది వ్యవస్థల పతనం. అంటే మన పాలకుల తీరు, ఎవరు పరిపాలనలోకి వచ్చినా రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచితే ఒక ఏరియాలో భూముల రేట్లు పెరిగితే అది ప్రభుత్వాలు గొప్ప అంటున్నారు. మార్కెట్ పెంచుకోవడం అనేటువంటిది అవసరం, కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఆలోచించకపోవడం వలన ఈవేళ నష్టపోతున్నటువంటి సెక్షన్స్. ఇవాళ ఈ ఎన్ఆర్ఐలు సంపాదించిన సొమ్ములే అనుకుందాం, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉన్నారనుకుందాం, పేరెంట్స్కి హెల్త్కి సంబంధించి, అట్లాగే అటెండెంట్స్ అంటే పని మనుషులు, ఆ రోజుల్లో 500 1000 రూపాయలు ఇస్తే పని మనుషులు, ఇవాళ ఒక కుటుంబాన్ని చూసుకోవాలంటే 6,000 నుంచి 10,000 రూపాయలు అడుగుతున్నారు, ఇంకా ఎక్కువే అడుగుతున్నారు. మెడికల్కి సంబంధించినటువంటి అసిస్టెన్స్కి అయితే ఇంకా ఎక్కువే అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఖర్చులు చూస్తే ఆ రోజుల్లో ఇంటి దగ్గర ఉన్నటువంటి సుబ్బారావు గారు, అప్పారావు గారు, డాక్టర్ గారి పేరు చెప్తే ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర వెళ్ళి వస్తే సరిపోయేది. ఇవాళ రోజున కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి, వాళ్ళు రాసే డయాగ్నోసిస్ మొత్తం టెస్టులన్నీ చేయించుకోవాలి. ఈ టెస్టులన్నిటికీ అయ్యేటువంటి ఖర్చు అప్పట్లో వెళ్ళి చెప్పగానే సో అండ్ సో మీకు లంగ్స్లో ఎట్లుంది, లేకపోతే మీరు ఈ విధమైనటువంటి దానివల్ల అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా నాడి చూసి చెప్పేటువంటి డాక్టర్లు కరువు అయ్యారు. ఈ డయాగ్నోసిస్కి వీళ్ళ సంపాదనలో సగం పోతా ఉంది. అసలు డబ్బు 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 డబ్బు, ఈ డబ్బే లేకపోతే అసలు బ్రతకలేనటువంటి పరిస్థితి. మామూలుగా బ్రతకాలంటే చచ్చిపోవడమే మేలు అన్నటువంటి స్టేజ్కి తయారైపోతున్నటువంటి దశ. ఇవి వ్యవస్థల పతనం వల్ల, అంటే మనం వీళ్ళని దేవుళ్ళుగా చూడటం వల్ల ప్రాక్టికల్ థింకింగ్ కాకుండా, మనం వచ్చినప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉండేదండి, ఇప్పుడు 10 అపార్ట్మెంట్లు అంటే ఈ ఊరు అభివృద్ధి ఏం చేసిందంటే ఇది ముఖ్యమంత్రులు చేసిందండి, లేకపోతే మా పార్టీ నాయకుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు చేసిందండి, లేకపోతే మా పార్టీ నాయకుడు తెలుగుదేశం ఉన్నప్పుడు చేసిందండి. ఇవి చెప్పుకుంటూ మనం ఒక కృత్రిమమైనటువంటి అభివృద్ధిని చూసి 10 మంది ఉన్న చోట వ్యాపారం పెడతారు. ఇప్పుడు విజయవాడలో అమీర్పేట, లేకపోతే ఎస్ఆర్ నగరు, జేఎన్టీయూ ఈ ఏరియాలంతా కూడా చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్నటువంటి ఏరియాలన్నిటికి కూడా కోస్తా ప్రాంతాల నుండి వచ్చినటువంటి పిల్లలు వచ్చాక వాళ్ళ కోసం క్యాంటీన్లు, రెస్టారెంట్లు, కర్రీ పాయింట్లు ఇవన్నీ పుట్టుకొచ్చినాయి. అవి అభివృద్ధి అందామా?
బ్రతకడానికి ఇంకొక దారి వచ్చింది. అట్లాంటి దారి అక్కడ కూడా కావాలని కోరుకుందాం. కానీ దాన్నే అభివృద్ధి అని చెప్పేసుకుని చెప్పుకునేటువంటి దశలో వచ్చినటువంటిది అంటే నిజాయితీగా నికార్సుగా ఆలోచించకపోవడం వల్ల మనం గుడ్డిగా కొందరిని నమ్మడం, ఎన్ఆర్ఐలందరూ నిజంగా తలుచుకుంటే ఒకటి చేయగలరు. ఎందుకంటే ఇక్కడ వచ్చేటప్పటికి మాస్ పాలిటిక్స్, మా దగ్గర ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ రాజకీయ నాయకులు అందరూ దేవుళ్ళు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సామాన్య పౌరుడు అన్న మా ప్రాంతంలో ఇట్లాంటి సమస్య ఉంది, నువ్వు హాస్పిటల్ సరిగ్గా చేయించని చెప్పేటువంటి స్వేచ్ఛ లేదు ఇక్కడ. అట్లా ఎవరన్నా చెప్పగానే వాళ్ళని తిట్టిపోయడానికి, లేకపోతే అసలు ఆ నాయకుడి దగ్గరికి కనీసం కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితుల్లో దౌర్భాగ్యకరమైనటువంటి రాచరికపు రాజకీయం వైపుకి పోతున్నటువంటి స్టేజ్. కానీ ఎన్ఆర్ఐల దగ్గరికి వచ్చేటప్పటికి ఈ నేతలకు కొంతవరకు వెసులుబాటు ఉంది, ఎన్ఆర్ఐలకు కొంత వెసులుబాటు ఉంది. ఈ మధ్య అక్కడ కూడా మాస్ కింద తయారైపోయి వ్యక్తి పూజలు చేసి అక్కడ తయారవుతుంది. దాన్ని కొంచెం మార్చుకుంటే, ఎందుకంటే ఎన్ఆర్ఐలు అనేటువంటి వాళ్ళ సంఖ్య పరిమితంగా ఉంటుంది. బట్ వాళ్ళు తలుచుకుంటే కనుక ఈ నేతల మీద అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళని ఇంటలెక్చువల్గా చూస్తారు ఈ నాయకులు. మీ దగ్గరకు వచ్చినప్పుడు అడగండి ముందు, గవర్నమెంట్ హాస్పిటల్, ఇప్పటికీ ప్రైవేట్ హాస్పిటల్ మీద కర్మ ఏంటి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాగు చేయండి, అది పేదవాళ్ళకి కాదు మధ్యతరగతికి అందుబాటులోకి తండి. డయాగ్నసిస్ ఇవాళ ఎందుకు గవర్నమెంట్లు ప్రొవైడ్ చేయలేవు? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో 30 రూపాయలు అయ్యే ఎక్స్రే బయటకు వెళ్ళేటప్పటికి 300 రూపాయల నుంచి 400 ఎందుకు అవుతుంది? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో స్కానింగ్ 200లో చేయగలిగితే ఇక్కడికి వచ్చేటప్పటికి 2000 నుంచి 5000 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? ఇలా తీసుకుంటున్నప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయడం మీకు చేత కాకపోతే గవర్నమెంట్ తరపున పెట్టమనండి డయాగ్నసిస్ సెంటర్లు. ఇట్లాంటి మీరే చెప్పగలరు. అట్లాగే గవర్నమెంట్ స్కూల్స్ సంబంధించి ఒక్కొక్క విద్యార్థి మీద వేల రూపాయలు ఖర్చు పెడుతున్నట్టు లెక్కల్లో ఉంటుంది. గ్రౌండ్లో చూస్తేనేమో పేద పిల్లలు తప్పించి ఉండనటువంటి పరిస్థితి ఉంది. మధ్య తరగతికి అందుబాటులోకి రాకపోవడానికి కారణం ఏంటంటే ఇదే కార్పొరేట్ మంత్రుల నాయకులందరూ మంత్రులు అవ్వడం, వాళ్ళందరూ ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేయడం. ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియాలని డెవలప్ చేయరు? డెవలప్ చేయడంతో పాటుగా మధ్యతరగతి పిల్లల్ని అక్కడికి తీసుకొచ్చి ఎందుకు నేర్పరు? ఇట్లాంటివన్నీ వాళ్ళని మీరు నిలదీసి ఈ పిల్లలు ఇటు పక్కకి ఈ మధ్యతరగతి వర్గం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా వీటిని డెవలప్ చేయకపోతే మనం ఎంత సంపాదించినా కూడా వీటికే పోతుంటుంది. రియల్ ఎస్టేట్ అభివృద్ధి దేశాభివృద్ధి కాదు అన్నది గుర్తుపెట్టుకోకపోతే మీరు ఎంతకాలం సంపాదించినా చివరికి ఇక్కడికి వచ్చో మధ్యతరగతి బ్రతికే బ్రతకాల్సి వస్తుంది. ఇదివరకు అక్కడ ఒక 3-4 ఏళ్ళు సంపాదించుకుంటే ఇండియా వచ్చి ధనవంతుల జాబితాలో ఉండేవాళ్ళు. ఇప్పుడు అక్కడ 10 ఏళ్ళు సంపాదించినా కూడా ఇక్కడ సగటు మధ్యతరగతి లేదా ఎగువ మధ్యతరగతి వర్గానికే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే వ్యవస్థలలో తెచ్చినటువంటి బీభత్సమైనటువంటి మార్పులు. ఇది ఒక్కసారి అందరూ క్రాస్ చెక్ చేసుకుని థింక్ చేసుకుంటే బెటర్.